అమ్మ బాగున్నారా? నేను బాగున్నానమ్మా, మీరు బాగుండాలనే చేస్తున్నాను అన్ను. ఇప్పుడు చాలా మందికి మడాల నొప్పులు, ఆ మడాల కింద వాసిపోయి కాలు వాసిపోవడము, అంటే మోకాలు కాదు, వాతవన వాసిపోతున్నాయి కాలు వాసిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు అనమాట. చాలా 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 మంది నాకు చెప్పిన ఈ కామెంట్లు పెట్టినా అవన్నీ వింటూనే ఉన్నాను అనమాట. అందుకని ఈవేళ చేద్దాం కదని చెప్పి ఇప్పుడు చేస్తున్నాను. నేను ఎలా చేస్తున్నానో, దేంతో చేస్తున్నానో మీరు చూసి మీరు చేసుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాను అనమాట. ఇదిగో పొయ్యి వెలిగించాను, ఇటుకరాయి పెట్టాను, ఒకసారి చూడండి. ఇటు ఈ పొయ్యి వెలిగించి ఇటుకరాయి పెట్టాను. ఇవి జిల్లేడాకులు, ఒక్కొక్క ఆకు జిల్లేడాకులు అనమాట. ఆకులు తెచ్చాను, ఈ జిల్లేడు ఆకులు. ఈ జిల్లేడాకులు మనం ఏం చేయాలంటే ఇప్పుడు బాగా మనం వెలిగించుకున్న తర్వాత రాయి ఏడెక్కిపోవాలన్నమాట. ఏడెక్కిపోయిన తర్వాత మనం ఏం చేయాలంటే స్టవ్ ఆఫ్ చేసేసేవాళ్ళు. స్టవ్ ఆఫ్ చేసి కింద వైపు పెట్టాం కదమ్మా కాలడానికి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ రాయిని ఇప్పుడు ఈ రాయ తిరగేయాల మనం కాలిని కాసి. అదిగో మీ కాళ్ళకు అనువుగా కింద పెట్టేసుకోండి. కింద పెట్టేసుకొని ఆకులు పెట్టండి, జిల్లేడు ఆకులు. జిల్లేడు ఆకులు తీసుకొని మీ చక్కగా ఇలా పేర్చుకోవాలి. ఇగమ్మా ఇలా తిరగేసి చూసారా, లోపలికి ఇది ఉండాలి, గీత ఒక్కటి ఉండాలి అనమాట. ఇలా చేసుకొని మీరు పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇప్పుడు ఏడు బాగా వేడి ఉంది కదా, ఈ ఏడు మీద పాదం పెట్టాలి. పావు గంట పట్టు అలాగ అనాలమ్మా. అలాగనేసి ఇంక అలాగే అంటనే ఉండాలి. కాలుతుంది కాలుతుంది కదా అని చెప్పి తీసివద్దు మీరు. ఈ పాదం ఏలు కూడా మోపాల. ఇక్కడ వాత కానీ, ఇక్కడ వాసింది కానీ, ఈ మడి వాసింది కానీ, ఇది వాసింది కానీ అన్ని రక్త ప్రసరణం అవుతుంది, చక్కగా ఆరోగ్యంగా ఉంటుంది అనమాట. వాత కూడా ఉండదు, వాత పోతుంది అనమాట. ఈ విధంగా పొద్దున్న సాయంత్రం 2 పూటలు చేయాలమ్మా. మీకు తగ్గిన దాకా, మీకు తగ్గిన వరకు కూడా 2 పూటలు చేయాలి. ఇదే విధంగా ఇటుకరాయి పొయ్యి మీద పెట్టడము, కింద తెచ్చుకోవటము, ఆకులు తీసుకురావడము, ఇలా పొయ్యి వేసుకోవటము, మడాలు పెట్టుకోవటము, పాదాలు పెట్టుకోవటం. మీకు శుభ్రంగా తగ్గిపోయి ఆరోగ్యంగా ఉండేదాకా పెట్టుకోండి.
ఇందులో ఒక ఆకు తీసుకోండి అమ్మా. ఒక ఆకు తీసుకొని అమ్మా ఇలా ఒక ఆకు తీసుకొని ఇలా కట్టుకొని ఇదిగమ్మా ఇలాగా ఈ రకంగా ఉండి ఇలా సాక్స్ చేసేవాళ్ళ. అర్థమైందా? అంతే. ఇంక లాక్కోవడమే, బారు లాక్కోవడమే. ఇక సాక్స్ ఇలాగా తెల్లబార్లు ఉంచవచ్చు, ఏం అవ్వదు, శుభ్రం లాగేస్తుంది అనమాట. మీకు ఎటువంటి నొప్పులు ఉన్నా కానీ లాగేస్తే ఆరోగ్యంగా ఉంటారు.